ఉంటుంది. అహంకారం ఎట్లుంటదంటే అండి, రావణాసురుని యొక్క అహంకారం. రావణుడు సభ తీర్చి ఉన్నాడు, అంగదుడు వచ్చిండు. దేనికోసం? రాయబారం కోసం వచ్చిండు. వచ్చేసి చెప్పిండు, రాముల వారి భార్య సీతను తీసుకొచ్చినాం, ఇచ్చేయాలి అని. రావణాసురుడు అహంకారంతో ఏమంటాడంటే, నేను ఎవరో తెలుసా రావణాసురుడిని, నా యొక్క బలగం చూసినావా ఎంత పెద్దగా ఉందో, అడవులలో తిరిగి ఆ తపసి వేషం నన్ను మోసగిస్తుందా, నన్ను దాటుతుందా, నన్ను గెలుస్తుందా అని అంటాడు. అన్నోళ్ళు ఏమంటాడు అంటే, చూడు, రాముల వారి దగ్గర ఉన్న సైన్యంలో ఒక మామూలు కోతి జాంబవంతుడు అనే తాత లే హనుమాను దునుకు అన్నోలే 100 యోజనాల సముద్రాన్ని దాటి వచ్చింది నీ లంకకు. పోయి నువ్వే పోయినావు సీదా. వాళ్ళ తమ్ముడు ఒక గీత గీసిండు, గీత దాటినావా? ఇప్పుడు 100 యోజనాల దూరం దునకగల సైన్యం కలిగిన వ్యక్తులు ఎక్కడ, గీత దాటలేని రాజు ఎక్కడ? పోని ఆడికి నువ్వే గొప్ప అనుకుందాం. ఆ కోతి ఒక్కడు వచ్చిండు, నూనె తెచ్చుకోలే, బట్ట తెచ్చుకోలే, అగ్గిపెట్టె తెచ్చుకోలే, లంక మొత్తం గాలబెట్టిపోయిండు. అవునా కదా? నువ్వు లంకలున్న నూనె మొత్తం పోతివి, లంకలో ఉన్న అందరి బట్టలు చూడుతీవి, అగ్గంటి పెడుతీవి, తోక కాలలేదు, ఈ లంకంతా కాలిపోయినా కానీ. అవునా కదా? బలాలు తెలుసుకో, అక్కడ ఉన్నది త్రైలోక్య స్వామి అని చెప్తాడు. చెప్పినప్పటికి కూడా రావణుడు అహంకారం వీడడండి, వీడకుండా యుద్ధానికే సిద్ధం అంటాడు. అట్లనే మనకు కూడా అహంకారం నడుస్తుంటది. మనకు కొంత ధనమో సంపత్తు ఉండగానే అహంకారం వస్తుంది. రావణుడు ఇట్లా నడవమని చెప్పిండు కదా, ధర్మం ప్రకారం నడవాలి అని ఇంతకుముందు ఎంతో మంది చెప్పిండ్రు, ఇప్పుడు మనము చెప్తున్నాం, రేపు ఇంకెంతో మంది చెప్తారు. కానీ ధర్మం ప్రకారం నడుస్తామా? నడవమండి. మన లోపల ఉంటది, కలికాలం కదా, నాకు నచ్చినట్టే నేను ఉంటాను, పర్వాలేదు మీకు నచ్చినట్టే ఉండొచ్చు. కాకపోతే మనకు నచ్చినట్టు ఉంటే ఏమైంది అన్నది కూడా ఒకటి చెప్తాను.